నా పరిస్థితి ఇవాళ ఎట్లా ఉందంటే, ఇవాళ ఒక మహిళకు ఎలా ఇట్లా ద్రోహం చేసుడు ఇది అన్యాయము. ఎందుకంటే నా సామాను కాలబెట్టిండ్రు ఇవాళ. రేపు నన్ను నా పిల్లల్ని కూడా కాలబెట్టచ్చు. అలాగే నేను నా బంగారం గుంజుకున్నారు. ఇవాళ నడి రోడ్డు మీద నన్ను ఈడ్చి ఇక్కడ నడి రోడ్డు మీద వదిలిపెట్టేసినప్పుడు నా పరిస్థితి ఏంటిది? ఆల్రెడీ 498 కేసు ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. ఆల్రెడీ అక్కడ నడవంగా కూడా ఇప్పుడు రెండో భార్యను చేసుకున్నారు.
అతనితో పెళ్లి జరిగింది.
ఆల్రెడీ ఇక్కడ తాళమేసి మా అత్తమ్మ వెళ్ళిపోయింది, అక్కడ ఆమె లోపల ఉన్నది.
కులం పెద్ద మనుషుల సమక్షంలో పెళ్లి జరిగింది.
ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు ఆ నుంచి చిత్రహింసలు పెట్టడం, మొగడు అత్త ఇద్దరు పెట్టి నన్ను కట్టుబట్టలతో.
నా పిల్లల పరిస్థితి, నా పరిస్థితి ఏంటిది? ఇప్పుడు నా పిల్లలు, నా భార్య, నా పిల్లలన్నీ తీసుకోవాలి. కానీ ఎవరైనా ఎక్కడైనా వెళ్ళిపో, ఏమైనా చేసుకోవాలి, నేను నా ఇష్టం ఉన్నది చేసుకుంటాను.
వెళ్ళమని చెప్పండి సార్, వెళ్ళమని చెప్పండి. మీ ఆధ్వర్యంలో వెళ్ళండి.
ఇవాళ రెండో పెళ్లి చేసుకున్నారు.
నా అత్త భర్త ఇద్దరు
అలాంటప్పుడు దయచేసి ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ, మహిళా మండలి మహిళలందరూ కానీ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నన్ను కట్టుబట్టలతో ఇంట్లోకి వెళ్ళగొట్టిండ్రు. గొలుసు బుట్టకమ్మలు ఉంగరం అన్నీ గుంజుకు.
నా పిల్లలకు నాకు
విలేజ్ వాళ్ళతో సంప్రదించి మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా చాలా వరకు మేము వచ్చి కౌన్సిలింగ్ చేయడానికి, పంచాయతీ పెట్టడానికి చాలా సంప్రదింపులు చేస్తాం, కానీ వాళ్ళు కలవలేరు. అందును బట్టి మేము రెండో మ్యారేజ్ చేయడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయం అనేది నాకు అర్థం కావట్లేదు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు పక్కన పెడితే పిల్లల భవిష్యత్తును గురించి ఆలోచించి కనీసము అధికారులు కానీ మహిళా సంఘాలు కానీ ఆ ఆడపిల్లకు అన్యాయం జరిగే విధంగా కాకుండా న్యాయం జరిగే విధంగా మనము ఈమెకు అండగా నిలబడాలని చెప్పేసి నా వంతు బాధ్యతగా నేను రావడం జరిగింది.
మా యొక్క మహిళా మండలి తరఫున డిమాండ్.
దయచేసి ఈ ఇష్యూను ప్రతి ఒక్కరు గమనించి ఒక అధికారంలో ఉన్నప్పటి నుండి కూడా ఆడదానికి సపోర్ట్ లేకుండా అణిచివేతలకు గురి చేస్తూ ఈ
నాది స్ట్రగులే ఉన్నది, పదవి ఉందని
కిందికి
విధంగా చేయడానికి ఎవరెవరు సహకరిస్తున్నారో వాళ్ళందరిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఆమె అమ్మాయికి న్యాయం చేసే విధంగా మేము పోరాడతామని చెప్పేసి మా మహిళ నీదేం
ఏ పిల్లలు ఇగో మంజు,
వాణి, నీకేం కాదు, నేనేమన్నా బయటికి.
లేదు కదా, నువ్వు డోర్ తీ, నువ్వేమన్నా నువ్వు ఆమెను ఏమన్నా ఆమె బయట వెళ్ళిపోతుంది.
ఎవరమ్మా? ధర్మారావు మీది?
ఎట్లా
మేము బతకచ్చి సార్.
సొంతూరు ఎక్కడమ్మా?
మా సొంతూరు లేదు సార్, మేము రాజమండ్రికి వెళ్ళి బతికొచ్చిన వాళ్ళం.
రాజమండ్రి. ఇది ఎన్ని సంవత్సరాలు ఇక్కడ వచ్చి?
ఒక ఏడాది అయితే సార్.
మొన్న వచ్చింది 11th రోజు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
11th రోజు కంప్లైంట్ ఎస్ఐ సార్కి ఇచ్చి కానిస్టేబుల్ తీసుకొని వచ్చాను. ధర్మారం విలేజ్ అని చెప్పారు. నేను మరి నేను నా పిల్లలు నేను ఉన్నా, మరి మీరెట్లా చేసుకున్నా అంటే ఆవు చేసుకున్నా, ఉంటా నేను.